నలుగురిని ఆకట్టుకోవాలి అనన్నా, మనం అందరికంటే ముందు స్థానంలో ఉండాలి అన్నా, ఏదైనా ఒక ఉద్యోగం సంపాదించాలి అన్నా ఒక్క తెలివితేటలు మాత్రమే ఉంటే సరిపోదు. తెలివితేటలతో పాటుగా వాక్శక్తి ఉండాలి. అందరినీ ఆకట్టుకోగల వాక్శక్తి, కంఠధ్వని ఉంటే మనకి తగిన గౌరవము, మర్యాద లభిస్తుంది. అలా లభించాలి అంటే మనం ప్రతినిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ శ్రీ మహాస్వనాయ నమః అనే నామాన్ని 108 సార్లు గనక జపించినట్లయితే అద్భుతమైన వాక్శక్తి వస్తుందన్నమాట. శ్రీ మహావిష్ణువే మహాస్వన స్వామి అని చెప్పి పిలువబడుతున్నారు. ఇది విష్ణు సహస్రనామ స్తోత్రంలో 41వ నామం. కాబట్టి అయ్యో నాకు తెలివితేటలు ఉన్నాయి కానీ నేను రాణించలేకపోతున్నాను అని అనుకునే వాళ్ళు ఇలా చేస్తే కనుక వాళ్ళకి విశేషమైన ఫలితం ఉంటుంది.